ఈనాటి కవితాంశం ఊహలు గుసగుసలాడిన వేళ. శీర్షిక సురభిళ. ఎన్నెన్నో ప్రస్థానాలు మనిషికి, ఎన్నెన్నో పరిభ్రమణాలు మనసుకి. అంతలోనే నురగల పరుగులుగా ఎగిసిపడుతూ, అంతలోనే కదలని అడుగులుగా నిలుస్తూ, నాలోని ఊహలు గుసగుసలాడుతుంటే అగుపించిన సొగసులనన్నీ మగువనై ముచ్చటగా మలచుకుంటూ, మదిలో అల్లుకున్న స్వప్నాలన్నీ ప్రాకృతులుగా పదిలంగా హృదిలో నిలుపుకుంటూ, గాలివాటంగా నా మేనిని తగులుతున్న పూల రేకులనన్నీ నీ పెదవుల స్పర్శలుగా తలుచుకుంటూ, అలలు అలలుగా వెన్నెల సమీరాలుగా నన్ను తాకుతున్న గాలి తరగలనన్నీ నీ సురభిల శ్వాసలుగా శ్వాసించుకుంటూ, తరలిపోతున్న కాలాన్ని నీదైన తలపుల పరిష్వంగంలో భద్రంగా పొదుపుకొని, పరవశించిన ప్రతి క్షణాన్ని సురానుభూతిగా పదిలపరుచుకుంటూ, ఈ ప్రాణవిహంగం రెక్కలు కట్టుకొని ఎగిరిపోతుందేమో శూన్యంలోకి.